నమస్తే అండి. ఈరోజు ఫామ్ హౌస్ అమ్మడానికి వచ్చింది. హుమ్నాబాద్ తాలూకా, బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. విత్ ఫినిషింగ్తో సహా ఉందండి. ఆరు ఎకరాలు వచ్చేసి మామిడి చెట్లు ఉన్నాయి. ఆరు ఎకరాలు వచ్చేసి ప్లేన్ ల్యాండ్ ఉందండి. కూరగాయలకి, తర్వాత వేరే వేరే పంటలకి వాళ్ళు వదులుకున్నారండి. సాయిల్ చూసుకుంటే ప్రతి పంటకి, ప్రతి చెట్లకి, అగ్రికల్చర్కి సూటబుల్ సాయిల్ అండి. ఓకే, ఇంకా టౌన్కి కూడా ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ అమ్మడానికి వచ్చింది. నియర్ బై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ టూ కిలోమీటర్స్ అండి. ఇంకా ఇండస్ట్రియల్ జోన్ ఉంటుందండి. ఆ జోన్ నుంచి ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ అమ్మడానికి ఉందండి. ఓకే, ఇంకా ఫారం నెంబర్ టెన్ కూడా రెడీగా ఉంది. లీగల్ ఒపీనియన్ కూడా రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. ఓకే, ఇంకా విత్ ఫినిషింగ్తో సహా ఉంది. డామ్ రోడ్కి ఫస్ట్ బిట్ ఉంది. ఇంకా ఆ, వంద ఎకరాలు, రెండు వందల ఎకరాలు ఫామ్ హౌస్లు కావాలన్నా కూడా మా దగ్గర అమ్మడానికి ఉన్నాయండి. ఎవరికైనా కావాలన్నా కూడా మా నంబర్కి మీరు కాంటాక్ట్ డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. ఓకే, ఏరియాకి బట్టి, డెవలప్మెంట్కి బట్టి, సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుందండి.